హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కోడుమూరు నియోజకవర్గంలోని కర్నూలు మండలం పసుపుల గ్రామంలో గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు సవారమ్మ గుడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కర్నూలు పట్టణంలోని జిల్లా పరిషత్ హాల్ నందు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా లాయర్స్ బార్ అసోసియేషన్ వారి ఆహ్వానం మేరకు కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో లాయర్లు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈ యొక్క న్యాయవాది వృత్తిలో కొనసాగినందుకు నాకు ఒక ఎమ్మెల్యే స్థాయిగా జరిగినందుకు చాలా గొప్పగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. కోర్టుకి వెళ్ళలేకపోయి.
అన్నదాతలకు అండగా వైసీపీ పార్టీ ఎల్లప్పుడూ నిలిచి ఉంటుందని, రైతు సమస్యలపై పోరాడి వారికి సహకారం అందించేందుకు కృషి చేస్తామని కోడుమూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ తెలిపారు. మంగళవారం కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి ఆదిమూలపు సతీష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ డిసెంబర్ పదమూడున రైతుల కోసం రైతులతో కలిసి వైఎస్ఆర్సీపీ ఉద్యమ బాట చేపట్టనున్నట్లుగా వారు తెలిపారు. గూడూరు పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో పనిచేస్తున్న అన్ని వర్గాల కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల కోసం గత రెండు రోజులుగా చేస్తున్న సమ్మెకు మద్దతుగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బి కృష్ణ, మండల కార్యదర్శి బీడీల శ్రీను, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి శేషు మరియు కార్మికులు వారికి మద్దతు తెలుపుతూ ధర్నా శిబిరంలో కూర్చున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని వారు కోరారు.